Patriji స్మృతి స్మరణోత్సవాలకు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈ నెల 23, 24, 25 కడ్తాల్ కైలాసపురిలో పత్రిజీ శక్తిస్థల్ దగ్గర జరగబోతున్న ఈ కార్యక్రమం గురించి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు భాగ్యనగర్ పిఎస్ఎస్ఎం ట్రస్ట్ సభ్యులైన రాజేశ్వర్ పులా గారు. నమస్కారం.
నమస్కారం సార్.
మరియు మరొక ట్రస్టీ దూల్పూడి చంద్రశేఖర్ గారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
మీ ఇద్దరికీ స్వాగతం, సుస్వాగతం. సార్, ఏంటి అసలు పత్రిజీ స్మృతి స్మరణోత్సవాలు ఏంటివి? ఎవరు ఆర్గనైజ్ చేస్తున్నారు? దేనికోసం అంటారు అవి?
సార్, పత్రిజీ స్మృతి స్మరణోత్సవం ఈ వర్డ్ వాడడానికి కూడా భయం వేస్తుంది. ఎందుకంటే పత్రి గారు మనతో పాటు ఎన్నో కార్యక్రమాలు ఆయనతో పాటు మనం తిరిగి తిరిగి ఆయన లేరని చెప్పుకోవడానికి కూడా భయం వేసే కార్యక్రమం నిజంగా చెప్పాలంటే. అలాంటి కార్యక్రమాన్ని లేరని చెప్పకుండా ఆయన నిరంతరం మనలోనే ఉన్నాడు అని తెలియజెప్పడానికి మాత్రమే ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. జూలై 24న సార్ అంతిమ శ్వాస వదిలేసిన తర్వాత 25 ఆయన సమాధి చేయడం జరిగింది. దీన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం 3 రోజులు కార్యక్రమంగా ఏర్పాటు చేస్తున్నాం. 23 రోజు ఉదయం 5 గంటలకు స్టార్ట్ అయ్యి 24 ఉదయం 8 గంటల వరకు కంటిన్యూగా 27 గంటల ధ్యానం జరుగుతుంది అక్కడ.
పత్రిజీకి చాలా ఇష్టమైందే అఖండ ధ్యానం.
యెస్.
అది అందుకనే ఆయనకి ఇష్టమైనది చేయడమే పిఎస్ఎస్ మాస్టర్ల యొక్క ఉద్దేశం. మీరు బయట ఎన్ని ఏది చేసినా కానీ ఆయనకి ఇష్టమైన ఒక్క పని చేసినా ఆయన సంతోషపడతారు. ఆ సంతోషంలో మనది కూడా ఒక విధమైన పాత్ర ఉంటుంది. కాబట్టి 24 ఉదయం 8 గంటల వరకు ఈ కార్యక్రమం ఉంటుంది. 24 బ్రేక్ తర్వాత మళ్ళీ 10 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు కంటిన్యూగా వివిధ మాస్టర్లచే పత్రి గారితో అనుబంధం ఉన్న ప్రతి ఒక్కరితోటి ఆ రోజు మాట్లాడించే అవకాశం ఉంటుంది. 25 తారీఖు మళ్ళీ ఉదయం 5 గంటల నుండి 8 గంటలకు ఈ కార్యక్రమం ధ్యానంతో ముగియడం జరుగుతుంది.
వండర్ఫుల్. సార్, మీరు చెప్పండి స్మృతి స్మరణోత్సవాల గురించి.
ఎప్పుడైనా భూమి మీద ఒక గురువులు అన్న వాళ్ళు ఉన్నప్పుడు మనం వారితో కలిసి ప్రయాణం చేసి ఉండొచ్చు, చేయకపోయి ఉండొచ్చు. కానీ మన అదృష్టం కొద్దీ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ వ్యవస్థాపకులు బ్రహ్మర్షి పత్రిజీతోటి ఎన్నో వేల మంది కలిసి నడిచారు. వారి స్మృతులు మామూలుగా ఉండవు. వాళ్ళ ఆనందం అనేది చాలా అద్భుతంగా ఉంది. కానీ వారు లేరు అనే బాధ, లేకపోతే ఆ ఆలోచన కూడా రావడం కొంచెం ఇబ్బంది.
ఫిజికల్గా మిస్ అవుతున్నాం అన్నది తప్ప.
మిస్ అయ్యాము అన్నది. కానీ ఇటువంటి క్షణంలో ప్రతిరోజు తలుచుకుంటూ ఉంటాము వారిని. కానీ ప్రత్యేకించి ఒక రోజు అనేది కొన్ని సందర్భాలు ఉంటాయి, ఏ గురువులకైనా కానీ ఎవరికైనా. మరి ఇటువంటి సందర్భంలో మనకి వారు ఈ భూమి మీద నుంచి తుది శ్వాస వదిలేసి వారి శరీరపరంగా వెళ్ళిపోయినప్పటికీ వారు సజీవంగా ఈ రోజుకి వారి ఎనర్జీస్ తోటి అక్కడ ఉన్నారు అనేది పరమసత్యం. దాన్ని మనము ఎక్కడెక్కడికో వెళ్తున్నాం, తిరుపతి వెళ్తున్నాం, షిరిడి వెళ్తున్నాం, రకరకాల ప్రాంతాలు, మంత్రాలయము, ఇవన్నీ కూడా అలా జరిగిన కార్యక్రమం.
గురువుల యొక్క మహాసమాధులు.
గురువుల యొక్క సమాధులు అవన్నీ కూడా, అవన్నీ శక్తి స్థలాలు, శక్తి పీఠాలు ఇంకా చెప్పాలి అంటే.
ఎస్.
అలాగే పత్రిజీది కూడా అంతే. ఎందుకంటే ఈ సందర్భంలో మనము లాహిర్ మహాశయులను గుర్తు చేసుకోవాలి. వారు ఉన్నప్పుడు వారి శ్రీమతికి చెప్పారు, నన్ను దహనం చేయొద్దు, ఇక్కడే నన్ను సమాధి చేయండి. నేను ఇన్ని రోజులు ఏదైతే చేశానో సాధన, దీని యొక్క ఎఫెక్ట్ ఇక్కడికి వచ్చే వాళ్ళందరికీ అది అందుతుంది అని చెప్పేసి వారు క్లియర్గా చెప్పారు.
ప్రసరించబడుతుంది. ఓ వావ్.
అట్లాగే మనము ఇంకొక మాస్టర్ని తీసుకుంటే పాకలపాటి గురువు గారు, వారు శివరాత్రి రోజు శరీరాన్ని వదిలేశారు. వారు అలాగే చెప్పారు వాళ్ళ శిష్యులకి, నన్ను పలానా చోట సమాధి ఏర్పాట్లు చేయండి, ఉత్తరవాహిని నర్సీపట్నం దగ్గర.
ఓకే.
వచ్చే భక్తులందరూ వాళ్ళ వాళ్ళ మనోభీష్టాల ఇదిని ఆ గురువు మీద నమ్మకంతో వచ్చే వాళ్ళకి నేను ఎప్పుడు ఎల్లవేళలా వాళ్ళతో ఉంటాను అని చెప్పి. వాళ్ళని మనం చూడలేదు నిజానికి, మనం చదివిన గ్రంథాల ద్వారా తెలుసుకున్నాం. కానీ పత్రిజీతో లైవ్గా మనం ఉన్నాము.
Yes yes.
వారితో ఉన్నప్పుడు ఎంత ఆనందంతో మనము ఉన్నామో, వారు లేనప్పుడు కూడా మనం అంతటి శక్తిని వారి శక్తి స్థల దగ్గర కూర్చుని ఆ 27 గంటల అఖండ ధ్యానంలో కూర్చోవటం అంటే సామాన్యమైన విషయం కాదు. ఎందుకంటే పత్రిజీ ప్రపంచానికి తెలియజేసింది ఒకటే ఒక పదం, శ్వాస మీద ధ్యాస, ధ్యానం. మరి అంతటి భాగ్యాన్ని మనం పిరమిడ్ స్పిరిచువల్ ట్రస్ట్ హైదరాబాద్ వారు కల్పిస్తున్నారు అక్కడ
So Hyderabad pyramid spiritual trust వాళ్ళే ఆర్గనైజ్ చేస్తున్నారు.
చేయటానికి, ఆర్గనైజ్ చేస్తున్నారు. మరి ఇటువంటి కార్యక్రమంలో ప్రతి ఒక్కళ్ళు అక్కడ పాల్గొనటం వల్ల ఆ శక్తిని మనం తీసుకుంటున్నట్టే కదా గురువు దగ్గర నుంచి. మళ్ళీ దాని ద్వారా మనం ప్రపంచానికి మళ్ళీ పంచుతూ వెళ్తుంటాము. కాబట్టి మూడో సంవత్సరం ఇప్పుడు. మరి 3 సంవత్సరాలు ఎంతోమంది వచ్చి వెళ్తున్నారు. కానీ ఆ శక్తి స్థల విలువ తెలియదు చాలామందికి. ఏదో గురువుగారు సమాధి అంట అని చెప్పేసి అంటారు. కానీ అక్కడ కూర్చుని గురువుల సమాధి దగ్గర సాధన చేస్తే ఎలాంటి ఫలితం పొందుతారు అనేది తెలియదు చాలామందికి. అందుకని చెప్పేసి ఈ సందర్భంగా మనము 27 గంటల అఖండ ధ్యానాన్ని 9 సంఖ్యతోటి ముగిస్తున్నాము.
27 అంటే 9. వావ్.
9 అంటే పూర్ణత్వానికి సంకేతం.
కాబట్టి అది పర్ఫెక్ట్‌గా సాధకుడికి ఒక అద్భుతమైన వరం.
మొత్తం పూర్ణం అవ్వడానికి అంటే పత్రిజీ కూడా మనకు చెప్పారు కదా, మహా గురువుల సమాధుల దగ్గర 3 రెట్లు
పూర్ణమవటానికి. యెస్.
మూడో
శక్తిదాయకం
శక్తి అది ఉంటది అని.
ఉంటుంది.
అంటే ఇంతమంది గురువులను పరిచయం చేసి వాళ్ళ దగ్గర శక్తి ఉందని చెప్పి అందరి జ్ఞానాన్ని మనకు అందించిన గురువు దగ్గర ఎంత శక్తి ఉండాలి మనకు, అది ఆ ప్రపంచానికి తెలియజేసే
గురువు దగ్గర ఇంకెంత ఉండాలి, అది గ్రహించాలి అందరూ.
యెస్.
ప్రయత్నమే ఈ కార్యక్రమం.
ఈ కార్యక్రమం.
వండర్ఫుల్. అది
అందులో భాగంగా ఎన్నో రాష్ట్రాలు చాలామంది ఎవరికి వాళ్ళు చేసుకుంటూ ఉండొచ్చు. అవకాశం ఉన్న వాళ్ళందరూ ఇక్కడికొచ్చి ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని ఆ సాధన ప్లస్ వారిని స్మరించుకుంటూ ఆ రోజు వారితో కలిసి ప్రయాణం చేసిన రోజులు, వారు చెప్పిన జ్ఞానాన్ని అక్కడ మనం స్మరించుకుంటూ మనల్ని మనం ఉద్ధరించుకున్నట్టు కొంతసేపు వారి దగ్గర నుంచి ఆ ఎనర్జీని కూడా మనము మళ్ళీ పొందుతున్నాం.
ఎస్ పొందుతాము. మిగతా అప్పుడు ఎక్కడైనా వర్క్ చేస్తూ ఉంటాం మనం. కానీ ఇప్పుడు గురు పౌర్ణమి అన్నప్పుడు ఫిజికల్గా ఉన్నప్పుడు వారితో ఉన్నాం, లేరు కాబట్టి సమాధి దగ్గర ధ్యానం చేశాం.
యెస్. చేశాం.
అది
మరి సమాధిలో ఉన్న ఆ డేస్లో, ఆ స్పెసిఫిక్ డేస్లో అక్కడ సాధన చేయడం అనేది చాలా విశిష్టమైనది.
యెస్.
మనం ఎన్నో చరిత్రలో చదివాం, అప్పుడు చదివాం, ఇప్పుడు ఆచరిస్తున్నాం.
ఇప్పుడు ఆచరిస్తున్నాం.
ఆ భాగ్యం మనకు దక్కింది.
యెస్.
రైట్ సార్, మీరు చెప్పండి సార్, అసలు పత్రిజీ శక్తి స్థల్ యొక్క ప్రాముఖ్యత ఏంటి అసలు?
ఏ గురువు గారి దగ్గరైనా కానీ తను నేర్చుకున్న జ్ఞానాన్ని, తను అనుభవించిన అనుభవాన్ని తను ఊరికే అట్లా భూమి మీద వదిలేయకుండా కొన్ని రోజులు వాళ్ళు ఆ శరీరంతో పాటు అక్కడ అట్టి పెట్టుకోవడం జరుగుతుంది. ఈ విధంగా ఎవరైతే ఆ సమాధుల దగ్గర కానీ ఆ గురువుల దగ్గర కానీ వెళ్ళినప్పుడు ఆ ఎనర్జీని మనం స్వీకరించడానికి అవకాశం ఉంటుంది. అది స్వీకరించాలంటే వాళ్ళకి ఇష్టమైన కార్యం మనం చేయాలి అక్కడ.
ఎస్,
అది ఇష్టమైన కార్యం అంటే పిఎస్ఎస్ఎంలో అందరికీ తెలిసిందే, ధ్యానం
అంతే, ధ్యానం. ప్రాపంచికంగా మన పెద్దవాళ్ళకి ఇష్టమైన ఆహారాలు పెట్టి ఏదో చేస్తాం,
పెట్టి నైవేద్యాలు ఇచ్చి అది మనం తినడం ఏదైతే మనం సాంప్రదాయంగా
నైవేద్యం.
వాళ్ళకి పెట్టినట్టు పెట్టి మనమే తింటాం. కానీ ఇక్కడ వారికి ఇచ్చేది ఏం లేదు, మనం తీసుకునే దానికే పోతాను.
ఏముండదు, మనం తీసుకునేది అది తీసుకోవడం అక్కడ. ఇది ఇంకొకటి ఏంటంటే మనకు ఈ హోల్ ఇయర్లో ఇది మిడిల్ ఆఫ్ the year. ఏదైతే అకౌంటెంట్ ఇయర్ జూలైలో ఎట్లుంటుందో ఇది మిడిల్ ఆఫ్ the year. అంటే మనకి ఇక్కడికి మళ్ళీ 6 నెలల తర్వాత మళ్ళీ ధ్యానమయజ్ఞం ఉంటుంది.
ఎస్,
అంటే ఇది మిడిల్ ఆఫ్ the year. Patri గారు అనేది ధ్యానమయాగంలో ఎందుకు చేస్తున్నారు సార్ అంటే, ఖాళీ సమయంలో ఎవరెవరు ఎక్కడ వాళ్ళ వాళ్ళ ప్రాంతాలలో కార్యక్రమం చేసుకున్నా ఇక్కడికి రావడం వల్ల నలుగురు కలిసి ఆ పరిచయాలు ఏర్పడతాయి మనకి, ఆ ఆనందం మళ్ళీ పంచుకోవచ్చు మనం. అదేవిధంగా ఇప్పుడు మనకి రెండోసారి అవకాశం ఇది, ఈ స్మృతి స్మరణోత్సవం ప్రతి ఒక్క నాకు తెలిసినంత వరకు ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ ఖచ్చితంగా ఈ 23, 24, 25 ప్రతి సంవత్సరము వాళ్ళ డైరీలో రాసి పెట్టుకోవాల్సిన డేట్లు ఇవి.
ధ్యానమయాగం 11 రోజులలో వాళ్ళు ఇష్టమున్న ఒక రోజు 2 రోజులు వెళ్ళి వచ్చి వెళ్ళొచ్చు. కానీ ఇక్కడ ఈ 3 రోజులు మాత్రం ఖచ్చితంగా అటెండ్ చేయాల్సింది. అంటే అంత ఎనర్జీని తీసుకోవడానికి మనకు ఒక భాగ్యం కలిగించారు ఆయన. ఆయన ఉండి భాగ్యం కలిగించారు, వదిలేసిన తర్వాత కూడా భాగ్యం కలిగిస్తున్నారు మనకి.
రైట్. ఎప్పుడూ భాగ్యమే.
హ్మ్.
ఎప్పుడు భాగ్యమే.
రైట్. సో, అక్కడ శక్తి స్థల్ దగ్గర మీరు అంటే గత 2 సంవత్సరాల నుంచి జరిపించారు. ఇది మూడో సంవత్సరం అన్నారు కదా!
హ్మ్.
అక్కడ సాధన చేసిన వాళ్ళ అనుభవాలు ఏంటివి? మీ అనుభవాలు ఏంటివి?
అక్కడ సాధన చేసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఈ మధ్య కాలంలో చాలామంది కొత్త వాళ్ళొస్తున్నారు. మనం కొంచెం గైడ్ చేసి ఇక్కడ కూర్చొని సాధన చేయండి అని చెప్పి వాళ్ళతో చేయించినప్పుడు వాళ్ళు చాలా హ్యాపీనెస్‌గా ఫీల్ అవుతున్నారక్కడ. ఇది అంటే ఇప్పటి వరకు మేము ఇటువంటి అనుభవాన్ని పొందలేదు, ఆనందాన్ని పొందలేదు. ఇక్కడ మాకు చాలా వైబ్రేషన్‌గా తెలుస్తుంది అని చెప్పేసి. ఈ మధ్య కాలంలో కూడా జరిగిన సంఘటనలయి. కొత్త కొత్త వాళ్ళతోటి మనం మాట్లాడినప్పుడు. అలా మనం పిరమిడ్‌లో చేసిన దానికి 3 రెట్లు ధ్యానము అది అనేది ఓకే. కానీ శక్తి స్థలాలు అంటే గురువుల యొక్క ప్రాముఖ్యత, వారి సమాధుల దగ్గర ఎలా ఉంటది అనేది అందరికీ తెలియదు. ఆ జ్ఞానంలో ఉన్న వాళ్ళకే తెలుస్తది. ఇక్కడ పాత వాళ్ళతో పాటు కొత్త వాళ్ళకి దీని యొక్క విలువను తెలియచేసి మనం ఎప్పుడైతే చేస్తున్నామో అది వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
వాళ్ళలో ఆ హ్యాపీనెస్ ఫీల్ అవుతున్నారు.
తెలుస్తుంది వాళ్ళకి ఆ వైబ్రేషన్ అనేది.
అంటే చాలామంది అయ్యో! గురువు గారిని మేము చూడలేదు, మీరు వాళ్ళతో
హ్మ్.
వాళ్ళతో తిరిగారు.
తిరిగారా అయ్యో అని మనల్ని గురువులుగా చూస్తున్న వాళ్ళు కూడా అక్కడికి వచ్చి పత్రిజీతో ఉన్న సాన్నిధ్యాన్ని ఫీల్ అవుతున్నారు.
హ్మ్. యెస్. ఫీల్ అవుతున్నారు.
Wow! Super sir.
Yes.
So మీరు విన్న ఒక అనుభవం?
అక్కడ రాగానే ప్రతి ఒక్కరికి అసలు పత్రి గారిని ఎవరు ఇంతకుముందు చూడని వ్యక్తులకు కూడా అక్కడ కూర్చున్న 10 నిమిషాలు 20 నిమిషాలు ధ్యానం చేసినప్పుడు పత్రి గారు వాళ్ళకి కనిపించడం జరుగుతుంది. వాళ్ళకి ఆయన వచ్చి ఆ వాతావరణంలో తిరుగుతున్నట్లు కానీ, ఆయన ఏదో ఒక డ్రెస్ వేసుకుని వీళ్ళు వేసి చెప్పగానే డైరెక్ట్ మేము గురుగారిని చూసాం, మేము ఫలానా ఈ డ్రెస్ వేసుకొని వచ్చారు, ఇక్కడ వచ్చి కూర్చున్నారు మాతో పాటు, మా ఎదురుగా కూర్చున్నారు. తర్వాత అది అక్కడ వచ్చిన తర్వాత ఏదో ఒక రకమైన స్మెల్, అసలు మనం అక్కడ ఎలాంటి పర్ఫ్యూమ్స్ <coughs> వాడము,
ఏం వాడరు. ఈవెన్ అది ధూపు కూడా వేయలే.
ధూపు కూడా వెలిగించాము. కానీ కొత్త వాళ్ళు చాలా ఫీల్ అయిపోతున్నారు.
ఫీల్ అవుతున్నారు.
ఇక్కడ వచ్చిన తర్వాత ఏదో ఒక రకమైన స్మెల్ ఉంది సార్ ఇక్కడ, పత్రి గారిని చూసామేమని ప్రతి ఒక్కరు అక్కడ వచ్చిన తర్వాత ఒక అనుభవం చెప్పకుండా అయితే ఉండలేరు వాళ్ళు.
వండర్ఫుల్. ఎస్, ఇది మనం కూడా చూసాంగా.
యెస్.
ఇంతకుముందు అంటే ఫిజికల్గా పత్రిజీని కలిసినప్పుడు ఏమయ్యా అంటారు, ఎక్కడెక్కడికి వెళ్ళాం, ఏమేం చేసాం. ఇప్పుడైతే అక్కడికి వచ్చి కూర్చొని, మొన్న కూడా నేను గురు పౌర్ణమికి వచ్చినప్పుడు ఫస్ట్ దిగంగానే ఫస్ట్ యాక్టివిటీ అది,
అవును.
అక్కడే.
తర్వాతనే ఏది.
యెస్. <chuckles>
ఇంతకుముందు ఫస్ట్ వెంటనే పిరమిడ్లకు వెళ్ళేవాళ్ళం.
అవును,
ఇప్పుడు ముందు అక్కడ సార్ని, ఇప్పుడు ఎక్కడున్నా సార్ని కలిసి వేరే పని చేసేవాళ్ళం.
వెళ్ళేవాళ్ళం.
అది సార్ గురించి తెలిసిన వాళ్ళు మాత్రం చేస్తారు, అది
అదే.
ఎస్, అందుకే అందరికీ తెలుస్తుంది.
అందరు తెలియదు అది. ఎందుకంటే మేము కూడా ఎప్పుడు ఆ గేట్లో ఎంట్రీ కాగానే, సెక్యూరిటీ దగ్గర ఎంట్రీ కాగానే ఫస్ట్ కార్ ఆపేది ఇక్కడే.
సో అక్కడ కూర్చొని ఎస్,
ఆపి సార్ అక్కడ దగ్గర వెళ్ళి ఒక 5 నిమిషాలు, 5 నిమిషాలు చేస్తాం మేము, ఎక్కువ చేయము.
ఒక 5 నిమిషాలెళ్ళి తర్వాత
దాని తర్వాత మేము చేయాల్సిన కార్యక్రమం మాకు అప్పచెప్పిన పనులు ఏవైతే ఉన్నాయో అది ముగించుకొని మళ్ళీ ఒక గంట కూర్చొని మళ్ళీ ఇంటికి వచ్చేస్తాం.
అంటే Attendance,
attendance
yes.
Presence, sir
yes.
నేను నేను వచ్చినాను.
కనబడతాను. మనం అలాగే చేస్తాం. పోయి కూర్చొని సార్ మామూలుగా ఎలాగైతే ఇంతకుముందు చెప్పుకుంటామో
యెస్. యెస్.
అదే
అదంతా నోటితో అనం, మనసుతో అనం, అది జరిగిపోతూ ఉంటుంది.
మనసు యెస్.
మనం చెప్పాల్సింది చెప్తాం, వారు చేయాల్సింది చెప్తూ ఉంటారు, మనం నెక్స్ట్కి వెళ్తాం.
అదే
అవును.
కానీ అక్కడ సాధన చేయడం వల్ల మనం గమనించింది ఏంటంటే, ఎవ్వరెవరు ఎక్కడెక్కడ ఏ వర్క్ చేస్తున్నా అక్కడికి వచ్చి మరింత ఎనర్జైజ్ అయ్యి ఇంకా ఏం చేయాలో క్లారిటీ తెచ్చుకొని వెళ్ళాం అనేది నేను గమనించాను.
యెస్.
100% కరెక్ట్. అది ప్రతి కార్యక్రమం మేము కూడా ఇప్పుడు భాగ్యనగరం చెప్పడమే కానీ ఏ కార్యక్రమమైనా హైదరాబాద్ ట్రస్ట్తో కలిపి చేసే కార్యక్రమాలే మ్యాక్సిమంగా 99% ఉంటాయి. కానీ ఒక వింగ్ అంటూ ఉండాలి, నాకు ఒక పేరు అంటూ ఉండాలి, నాకు పూల అని, చంద్రశేఖర్ అని, మీకు రామ్ అని ఎట్లా ఉంటుందో మేము చేసే కార్యక్రమం ఒక పేరు పెట్టుకోవాలనే ఉద్దేశంతో ఒక పేరు పెట్టడం జరిగింది.
అంతే, అంతే,
ఏ కార్యక్రమం చేసినా కానీ ఫస్ట్ గురుగారి దగ్గరికి వెళ్ళి అక్కడ ఈ ఒక 5 నిమిషాలు కూర్చొని మేము చేసే కార్యక్రమం ఆయనతో చెప్పుకొని ఓకే వచ్చేసి ఆయన ఈయనేసిండు ఓకే అనేసిండు అని అన్నీ మనమే.
<laughs>
అంతే.
కానీ అది ఒక ఫీలింగ్, అది ఆ గురుగారు చెప్పుకోవడం అక్కడ ఎస్
అంటే మన ఇంటి పెద్దకి మనం ఎట్లయితే చెప్తున్నామో ఈ పని చేస్తున్నాము అని చెప్పి, అక్కడ ఉన్నా లేకపోయినా ప్రెజెంట్‌లో ఆయన ఉన్నారు అనే
ఫిజికల్గా లేరు,
అంతే అంతే అంతే.
భావనతోటి అక్కడికెళ్ళి రేపు ర్యాలీ ఇట్లా ఈ ప్రోగ్రామ్‌కి మొదలుపెడుతున్నాము. లేదా మొన్న యోగా డే చేశాము. యోగా డే కార్యక్రమం మొదలుపెడుతున్నాము. ఇట్లా ఏదున్నా గాని.
మీరు కూడా అక్కడ ఉంటారు.
యెస్. అంటే
అది
ఉంటారు ఖచ్చితంగా.
ఆయన కూడా అక్కడ
ఆహ్వానించారు.
ఎనర్జీ రూపంలో ఎప్పుడైనా ఉంటారు.
అది
సార్ చెప్పిందే అది కదా.
ఆహ్వానించుకున్నట్టు. యెస్.
సార్ ఇప్పుడు అందరు గురువుల సమాధులకు పత్రి సార్ శక్తి స్థల్, సమాధి అనే పదం కన్నా
యెస్.
శక్తిస్థల్.
శక్తి స్థల్స్ ఇది దీనికి ప్రత్యేకత ఉంది. ఎందుకంటే మహేశ్వర మహాపిరమిడ్ అనేది ఒకటి ఉంది.
యెస్.
సో దాని ప్రత్యేకత చెప్పండి.
పిఎస్ఎస్ఎంలో the second biggest pyramid. First Bengaluru 160 by 160, 180 by 180. ఇది రెండో పిరమిడ్. దీని తర్వాత వచ్చి వశిష్ఠ గౌతమి 200 by 200, అది పెద్దది. కానీ మనకు తెలిసిన పరిచయం ఉన్నప్పుడు ఇది మాత్రమే పెద్దది. ఫస్ట్ ఏదైతే స్టార్ట్ చేసారో అది బెంగళూరుది. అది దీంట్లో ఇక్కడ రావడం వల్ల మనకి 86 ఎకరాల ల్యాండ్, మనకి 86 ఎకరాల ల్యాండ్లో అక్కడ రాగానే ఆటోమేటిక్ మనకు తెలియని ఒక అనుభూతి ఏర్పడుతుంది. మహేశ్వరం పిరమిడ్ ఎదురుగా శివుడు ఉంటుండు, తర్వాత అక్కడ అమ్మవారు ఉంటారు, వినాయకుడు ఉంటారు. విగ్రహాలు లేకుండా విగ్రహాలు ఎందుకు పెట్టారంటే ప్రతి ఒక్కరికి అంటే వచ్చే వాళ్ళకి ఇది లేదు ఇక్కడ అని తెలియజెప్పడానికి మాత్రమే అది ఇక్కడ ఏర్పాటు చేశారు. ఎవరిని చూడగానే వాళ్ళ లక్షణాలు మనకు అర్థమైపోవాలి. వినాయకుడు ఉన్నాడు, తక్కువ మాట్లాడాలి, ఎక్కువ వినాలి. అవి పత్రిగారు చెప్పిన ఇవన్నీ
అంటే విగ్రహాలు స్ఫూర్తి కోసం,
స్ఫూర్తి కోసం.
స్ఫూర్తి కోసమే, స్ఫూర్తి కోసమే.
యెస్.
మళ్ళా అయ్యో అక్కడ పోయి విగ్రహాలు పెట్టారు
దానికి కొబ్బరికాయలు దండలు తీసుకొచ్చి దాని వెనక లైన్ కట్టి చేయాల్సింది ఉండదు అక్కడ,
<laughs>
అసలు చేయని చేయం.
చేయని
అది.
ఎవరో కొత్తగా వచ్చిన వాళ్ళు వాళ్ళకు తెలిసింది చేస్తున్నారేమో.
అంతే. అంతే.
అక్కడ. ఆ మహేశ్వరం ఆ పిరమిడ్ వచ్చిన తర్వాత ఆ పిరమిడ్ చూసి బయట చూసినప్పుడు ఒక లుక్ ఉంటుంది, లోపలికి వెళ్ళగానే ఆ వైట్ మార్బుల్ తోటి ఆ పెద్ద హైట్లో తలకాయ ఎత్తి చూస్తుంటే కదా అంటారు కదా, నెత్తిపైన టోపీ పెట్టుకొని పైకి ఎత్తితే టోపీ కూడా కింద పడిపోవాలని. అంటే అట్లా చూసిన తర్వాత ఇదేదో మన రీసెంట్గా గుజరాత్ వాళ్ళు వచ్చారు. ఒక 50 మెంబర్స్ వచ్చారు. వాళ్ళంతా కొత్త వాళ్ళే. లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఒకటేసారి తన్మత్తున్నారు, ఏంటి ఇది, అరే బయట నుండి ఎట్లా ఉంది ఎట్లా ఉంది అని చెప్పి చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. వాళ్ళు ఒక గ్రూప్గా ఏర్పాటు చేసి వచ్చారు వాళ్ళు. దాని తర్వాత వాళ్ళు ఇండివిజువల్గా మళ్ళీ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీతో కంటిన్యూ అవుతున్నారు, వస్తున్నారు. అంటే అక్కడ వచ్చిన తర్వాత రెండోసారి ఖచ్చితంగా అంటే నాకు ఇష్టమైన వాళ్ళకి చూపించాలి అనే ఫీలింగ్ కలిగిస్తుంది అది.
ఎస్,
నాకు ఇష్టమైన వాళ్ళని ఇది చూపించాలి అనే ఫీలింగ్ కలిగిస్తుంది అది. అది మహేశ్వర మా పిరమిడ్ యొక్క ప్రత్యేకత అది.
ప్రత్యేకత, ఒక అద్భుతమైన శక్తి క్షేత్రం.
ఒక అద్భుతమైన శక్తి క్షేత్రం అది.
Wonderful sir. మీ మాటల్లో
ఇక్కడ మనకి శక్తి క్షేత్రాలు అని పిరమిడ్స్ అనేది పత్రిగారు
పరిచయం చేశారు.
పరిచయం చేసి అందరికి అందించారు ధ్యానంతో పాటుగా. కానీ పురాణాలను బట్టి గమనిస్తే ఈ మధ్యకాలంలో మనం గమనించింది అష్టాదశ శక్తిపీఠాల దగ్గర నుంచి సరళ రేఖ తిన్నగా మన పిరమిడ్ మధ్యలోంచి వెళ్ళింది.
ఓహో!
వాటిని టచ్ చేసుకుంటూ వచ్చింది. దీంతో మనకి పైన ఉన్నాయి గమనించుకుంటే అచ్చంపేట, అక్కడ అద్భుతమైన క్షేత్రం ఉంది. సో 18 పిరమిడ్లు కాకుండా శివుడికి సంబంధించింది
18 పిరమిడ్లతో.
ఉమామహేశ్వరుడు
ఉమామహేశ్వరం, చాలా అద్భుతమైన పవర్ఫుల్ క్షేత్రం. అది దాటి మనం నల్లమల్ల అడవులు దాటి వెళ్తే అక్కడ శక్తిపీఠం మనకి శ్రీశైలం.
ఓకే, శ్రీశైలం.
వీటిని టచ్ చేస్తూ వస్తున్నాం మనం. అంటే ఆ శక్తినంతా కూడా ఇక్కడ తెచ్చుకుంటున్నాం,
ప్రసారం చేసి స్టోర్ చేస్తున్నాం.
తీసుకొస్తుంది. ఇది కనెక్టింగ్ ఎక్కడి నుంచి ఉందంటే హిమాలయస్ నుంచి కనెక్టింగ్ ఉంది
వావ్!
ఈ సరళరేఖ. అంటే ఈ అన్నిటినీ ఒక్కొక్కటి ఒక్కొక్క క్షేత్రాన్ని దాటుకుంటూ దాటుకుంటూ వచ్చేసరికి మన దగ్గరకు వచ్చి ఆగుతుంది. అంటే వీటన్నిటి ఎనర్జీ ఈ క్షేత్రానికి వస్తుంది. ఇక్కడ ఆదిశంకరాచార్యులు వారు తపస్సు చేసిన స్థలంగా పరిచయం చేశారు పత్రిజీ మనకి.
ఎస్,
అంటే అక్కడ అంత పవర్ఫుల్ మళ్ళీ దానికి. మరి వీటన్నిటి ఎనర్జీ కూడా ఈ మధ్యలో మనం కూడా ఉన్నాం కదా వీటితో పాటుగా. అక్కడ అచ్చంపేట ఉంది, ఇక్కడ ఇది ఉంది. బిగ్గెస్ట్ పిరమిడ్ మనకి. దాంతో పాటుగా గురువు గారి శక్తి స్థలం.
శక్తి స్థలం
ఇన్ని ప్రత్యేకతలు అక్కడ ఉన్నాయి.
రైట్.
పురాణాల ప్రకారంగా తీసుకుంటే ఆ సరళ రేఖలో మనం ఉన్నాము. ఆదిశంకరాచార్యుల వారు తపస్సు చేసిన భూమి అది.
రైట్.
ఇక్కడికి వచ్చేసరికి పత్రిజీ దాన్ని అద్భుతంగా తీర్చిదిద్దారు ఆ క్షేత్రాన్ని ధ్యానంతో. కొన్ని లక్షల మందితో ఇన్ని సంవత్సరాలుగా, దాదాపు 13 సంవత్సరాలుగా ధ్యానం జరుగుతుంది.
ధ్యానం జరిగింది.
అఖండ ధ్యానాలు జరిగాయి.
మరి ఆ క్షేత్రము ఇంకెంత ఎనర్జెటిక్గా తయారైంది.
ఎనర్జైజ్ అయి ఉన్నప్పుడు.
మరి అక్కడే వారు ఉన్నారు ఈ రోజుకి.
అంటే మరి ఇన్ని ప్రత్యేకతలు కలిగి ఉన్న ఆ క్షేత్రం కైలాసపురి క్షేత్రం. మరి అటువంటి ప్లేస్కి వచ్చినప్పుడు ఓకే, డెవలప్మెంట్ అంటారు, నిదానంగా జరుగుతూ ఉంటుంది. ఆయన ఎప్పుడు ఒకే రోజులో అయిపోవాలని చెప్పలేదు మనకి, నిదానంగా జరుగుతూ ఉంటుంది. కానీ ఇన్ని అక్కడికి నిజంగా ఎవరైతే సాధకుడు అన్నవాడు వస్తాడో వాడు పరిపూర్ణమై వెళ్ళాలి.
వండర్ఫుల్. అంటే ఒక శక్తి స్థలే కాదు, శక్తి క్షేత్రం దగ్గర ఉంది.
ఎస్,
నేలకు కూడా ప్రత్యేకం ఉంది.
అంత
మహానుభావుడు నడయాడిన ప్రత్యేకత.
ప్రత్యేకత.
మరి ఇంకా అంటే ఇన్ని ప్లేసుల్లో ఇప్పుడు మ్యూజికే 3 రెట్లు శక్తిదాయకం అన్నారు, పిరమిడు 3 రెట్లు శక్తిదాయకం అన్నారు,
అవును,
కరెక్ట్.
తర్వాత మహానుభావుల సమాధుల దగ్గర 3 రెట్లు శక్తి, ఇన్ని రెట్లు శక్తి యాడ్ అవుతుంది. మళ్ళీ అఖండ ధ్యానం, సామూహిక ధ్యానం.
అఖండ ధ్యానం. ఎస్, కొన్ని వేల మందితోటి జరుగుతుంది
So wonderful. So 23rd, 4th, 5th జరగబోయేటివన్నీ అల్టిమేట్గా ఉండబోతున్నాయని అర్థమైంది.
అల్టిమేట్గా. Yes,
Wonderful sir. So
కాబట్టి 23వ తారీఖు మనకి సాయంత్రం స్టార్ట్ అవుతుంది ఇది. ఆ ఉదయం మెడిటేషన్ స్టార్ట్ అవుతుంది. ఈ కార్యక్రమాలు అంటే స్మృతి స్మరణోత్సవాలది సాయంత్రం స్టార్ట్ అవుతుంది. ఈ ధ్యానంలో ఎవరైతే నిజంగా మేము పరిపూర్ణత్వాన్ని పొందాలి, గురువు గారి దగ్గర ఇంతసేపు మేము ధ్యానంలో కూర్చుని మమ్మల్ని మేము ఉద్ధరించుకోవాలి అనుకున్న వాళ్ళు 22వ తేదీ అక్కడికి చేరుకోవాలి. 22వ తేదీ సాయంత్రానికి చేరుకోవాలి.
23 ఉదయం 5 గంటలకే ప్రారంభం.
5 గంటలకు ప్రారంభం ధ్యానం.
ఓకే,
నిజంగా ధ్యానంలో మేము ఉండాలి, మేము పరిపూర్ణత్వాన్ని పొందాలి అనుకున్న వాళ్ళు 22 సాయంత్రానికి రావాలి.
రైట్.
వాళ్ళకి ఏర్పాట్లు చేస్తున్నాము, అకామిడేషన్ అంతా కూడా. At the same time free కాకుండా పెయిడ్ కావాలన్న వాళ్ళకి అక్కడ ఆఫీస్లో సంప్రదిస్తే వాళ్ళు దానికి కూడా చెప్తారు.
అచ్చా, ఫ్రీది ఎలాగూ ఉంది, కొంచెం మేము పే కూడా చేయగలం ఉండడానికి అనుకున్న వాళ్ళకు కూడా ఏర్పాటు చేస్తున్నారు.
పెయిడ్ ఉన్న వాళ్ళకి అక్కడ చేస్తున్నాము.
అది కూడా ఏర్పాటు చేసాము.
సూపర్,
అది కూడా అక్కడ మన ఆఫీస్లో సంప్రదిస్తే వాళ్ళు చెప్తారు. సో మనకి ఈ యొక్క కార్యక్రమాల్లో ఎంత వీలైతే అంత పిరమిడ్ మాస్టర్లు పాల్గొనవాలి. ఇంకా వీలైతే కొత్త వాళ్ళని కూడా తీసుకురావాలి.
రైట్, వండర్ఫుల్ సార్.
అది
మీ మాటల్లో మీ మెసేజ్
ఇందాక మనం మాట్లాడుకున్నది ఏది ఉన్నా మన మనసులో ఉండాలి. ఇక్కడ మేము కూడా రావాలి, మేము కూడా ప్రత్యక్షంగా అక్కడ ఇవన్నీ అనుభవించాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ 3 రోజులలో మీకు వీలున్న సమయాన్ని ఖచ్చితంగా ఇక్కడ ఇచ్చేసి అందరికీ మ్యాక్సిమంగా 99% ఫ్రీ అకామిడేషన్ ఏర్పాటు చేయాలని చేశాము. కానీ అది కాకుండా కూడా నేను కూడా కొంచెం ఏమన్నా బేర్ చేసుకోగలుగుతా అనుకున్న వాళ్ళకి టెంట్ అకామిడేషన్స్ ఇచ్చాము. దానికి సమ్ రుసుము ఉంది, చిన్న తక్కువనే, అది పెద్ద రుసుము కాదు. అది మన వంతుగా ఇక్కడ డెవలప్మెంట్ కోసం సహాయపడుతున్నాం అని ఫీలింగ్లా ఇచ్చుకున్నట్లయితే అది కూడా అది డెవలప్మెంట్కి
అది డెవలప్మెంట్కి యూజ్ అయ్యేది.
అంతే అంతే.
యూజ్ అయ్యేది. కాబట్టి అది కూడా నా వంతుగా సాయం అనుకుని వచ్చే వాళ్ళు కూడా వచ్చినా, ఎవ్వరు ఏది వచ్చినా ఇది మన ఇంటికి, ఎవరి ఇంటికి వాళ్ళు వస్తున్నాను ఫీలింగ్లో రావాలి. ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమంలో కూడా మీరు కూడా అందరూ భాగస్వాములు అవుతారని చెప్పి Maheshwara pyramid trust మరియు పిఎస్ఎస్ఎం ధ్యాన భాగ్యనగర్ తరపు నుండి మీ అందరూ కూడా పిఎంసి ద్వారా మీ అందరు కూడా ఆహ్వానిస్తున్నాము.
Yes.
ఖచ్చితంగా అందరము అక్కడ కలుద్దాం.
Thank you.
Right sir, thank you so much.
Thank you.
Thank you, thank you sir, thank you very much.
Thank you.
ఇది మిత్రులారా విన్నాం కదా, పత్రిజీ శక్తి స్థల్ దగ్గర మనందరం ప్రతి ఒక్కరం ఒక పిరమిడ్ మాస్టరే కాదు, ధ్యానం మీద పట్టు ఉన్న ప్రతి ఒక్కరూ నిజంగా ధ్యానం చేయాలి. నేను అసలు 10 నిమిషాల కన్నా ఎక్కువ చేయలేకపోతున్నాను అన్న వాళ్ళు కూడా అక్కడికి వస్తే మీరు గంటలు గంటలు ధ్యానం చేసే స్థితికి ఎదిగి తీరుతారు. అక్కడ మహేశ్వర మహాపిరమిడ్ ఉంది, పత్రిజీ శక్తి స్థల్ ఉంది, అద్భుతమైన ప్రకృతి ఉంది. ఎంత అద్భుతమైన ప్లేస్ అంటే మనందరం అక్కడ ఫిజికల్గా వెళ్ళాల్సిందే. ఇక పిరమిడ్ మాస్టర్స్ అయితే మనం సంవత్సరం అంతా బయట ప్రచారం చేస్తున్నాం, మన దగ్గర ఉన్న పిరమిడ్లను కూడా చక్కగా రన్ చేస్తున్నాం, బాగుంది. అక్కడ కార్యక్రమాలు ఎలాగో జరుగుతున్నాయి కాబట్టి ఇది పత్రిజీతో గడపాల్సిన సమయం కాబట్టి ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ కూడా ఆ 3 రోజులు అక్కడ జరిగే కార్యక్రమాలు కూడా వెహికల్స్ తీసుకొని రావాల్సిందిగా మన ట్రస్ట్ సభ్యులు, మన మిత్రులందరూ ఏర్పాట్లు చేశారు. మనందరం అక్కడికి వెళ్ళి సాధన చేద్దాం. పత్రిజీతో కనెక్ట్ అయ్యి మళ్ళీ వచ్చి 6 నెలలు మనకు సమయం ఉంది పత్రిజీ ధ్యాన మహాయాగానికి. దానికి కావలసిన శక్తిని పుంజుకుందామని కోరుకుంటూ అందరం తప్పనిసరిగా రావాలి. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి ఆహ్వానం, అందరూ రావచ్చు, అందరూ ఈ కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు అని కోరుకుంటూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you all.